నీకేది కావాలో, ఎప్పుడు కావాలో, ఎంతవరకు కావాలో, ఎలా కావాలో, ఎలాంటిది కావాలో, ఏ దశలో ఏ స్థితిలో కావాలో నాకు తెలుసు. నా భక్తులకు నేను రెండూ ఇచ్చా. ఈ లోకంలో వారు జీవించినంత వరకు వారి మనుగడకు ఇబ్బంది లేకుండా అన్నీ ఇచ్చా. తర్వాత నిత్య స్వాస్థ్యాన్ని కూడా ఇచ్చా. నీవు నన్ను ప్రేమించిన భక్తుడవై భక్తురాలివై ఉండగోరిన ఎడల నీవు అన్నిటికంటే అందరికంటే నన్నే ఎక్కువ నువ్వు లవ్ చేయాలి, ప్రేమించాలి. కానీ కొంతమంది ప్రేమలో దేవుడు ఈ వెలితిని కనుక్కుంటున్నాడు. ఏంటి వాళ్ళ ప్రేమ అంటే, వాళ్ళు అనుకున్న వాటిని సాధించుకోవడానికి దేవుణ్ణి ప్రేమించినట్టు నటించటం, దేవుణ్ణి కాకాపట్టడం, దేవుణ్ణి దువ్వటం అంటారు. దువ్వించుకోవటానికి మనిషి ఆయన. ఏమమ్మా నువ్వేం ప్లాన్ వేసావో, ఏమేం స్కెచ్లు గీసావో బెదరో, నీకు అసలు అది రాకముందే తెలుసు ఆయనకి. తలంపు నాకు పుట్టక మునిపే అది నీకు తెలిసే ఉన్నదన్నాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో. ఇప్పుడు నీ తలంపు లేదో నాకు తెలియదు, కానీ తలంపు అనేది నీకు పుట్టక ముందే ఆయనకి తెలుసు. నువ్వు వచ్చి కూర్చున్నప్పుడే ఏం ప్రేమించి, ఎవరిని ప్రేమించి, దేని గురించి దేని గురించి అపేక్షించి నువ్వు వచ్చి కూర్చున్నావో తెలుసు ఆయనకి. అప్పులు తీరాలని వచ్చి కూర్చున్నావా, లేకపోతే లోన్ శాంక్షన్ కావాలని కూర్చున్నావా, లేకపోతే ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని కూర్చున్నావా, లేకపోతే జాబ్ కోసం కూర్చున్నావా, నీ కాకా దేనికో తెలుసు ఆయనకి. తెలీదు? అదేందన్నయ్య మరి వాటి కోసం అడగకపోతే అంటే అడగొద్దని నేను అనట్లా. నీ ప్రాణమంతా వాటి మీద పెట్టుకోవద్దు. అవన్నీ జీవితంలో ఒక భాగం. నీకు లైఫ్నిచ్చిన వాడు వాటిని కూడా ఇస్తాడు. ఆయన ముఖాముఖి చెబుతుంది ఏంటంటే వదిలేవాయ వాటిని అంటాడు. నా భాషలో చెప్పాలంటే వదిలేవాయ వాటిని అంటాడు. కాదులే ప్రభా, అయ్యి ఏవయ్యి నీ బొంద వదిలే, కూర్చో ప్రశాంతం కూర్చో అంటాడు. వదిలేవమ్మా వాటినే, కూర్చో, నేను నా కోసం వచ్చావా లేకపోతే ఆ సోది కోసం వచ్చావా అంటాడు. నేను నీ కోసమే తండ్రి. రైట్, కూర్చో అట్లయితే. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతును, దాచబడిన ధనమును నీకిత్తును. నీకు ఇవ్వటానికి కూడబెట్టేవాడికి పనప్ప చెప్పాడు, కూడబెడతాడు, నీకెందుకు ఆ శాయికి నువ్వు కూర్చోడా అంటాడు. నేను చెప్పేది జోక్ కదా, ఉంది లేఖనంలో. నేను చెప్పేది జోక్ కదండి.
నీతిమంతునికి ఇచ్చుటకు కష్టించి సమకూర్చే పని ఆయన పాపాత్ములకు అప్పచెప్పాడట. వాళ్ళంతా కూడబెడుతుంది ఎవరి కోసం అనుకున్న మన కోసమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పు. అర్థమైతే ఇంకోసారి చెప్పు. నేను చెప్పింది ఉందో లేదో బైబిల్లో చూడు. ఇప్పుడు ప్రసంగి గ్రంథము
రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
అదిగో రెండు రెండు ఇరవై ఆరు అంటే చూడండి.
ఏ ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును.
ఆ ఆ ఆ ఆ
అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికిచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును.
చాలు. దైవ దృష్టికి ఇష్టుడగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికిచ్చును. ఇప్పుడు కష్టపడి మనకు కుప్పేసే పని మనదా వాడిదే? దేవుడు అంటాడు, వాడి పని నువ్వు చేస్తావే నిద్రమోహవాడా, దానోడు దానికి ఉన్నాడు రా, రెడీ చేస్తాడు, నీకెందుకు నీ కాళ్ళ దగ్గరకు వచ్చింది, నువ్వు నాకెళ్ళి చూడరా అంటాడు ఆయన. నువ్వు కూర్చోరా నా దగ్గర ప్రశాంతంగా కాసేపు, నీ తెలివి తగలయ్యా, పద్దాకలు పరిగెత్తుతావేరా, ప్రశాంతంగా వచ్చి కూర్చొని కూడా అదే ఆందోళనలో ఉంటావేరా నువ్వు, కూర్చో. అవునా కాదండి? కొంతమంది మరీ దరిద్రం, దేవుడి దగ్గరికి పోయి కూడా ఇదే సోప. ఆయన అడుగుతాడు, ఎందుకు వచ్చావు అసలు నువ్వు? ఒకటే తపన నీకు, నాకంటే ఎక్కువగా దేనిని కూడా నువ్వు నన్ను, నేను మెయిన్, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతును, దాచబడిన ధనమును వారికి ఇత్తును అన్నాడు. నన్ను ప్రేమించువారు ఆశీర్వదించబడుదురు అన్నాడు. నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను తప్పిస్తాను అన్నాడు. నా నామము నెరిగిన వాడు గనుక గొప్ప చేస్తాను అన్నాడు. నన్ను ప్రేమిస్తున్నాడు గనుక శ్రమలో తోడై ఉంటాను అన్నాడు. తొంభై ఒకటో కీర్తనమ్మా, మొత్తం ప్రేమించినోడికే. మన గుండెల్లో దాచుకుందాం ఈ మాట.